ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అమ్మవారి వాగ్దానం విద్దాం. అమ్మవారి వాగ్దానంగా ఈరోజు బిడ్డ ఒక్క నిమిషం వింటే చాలు, శుభవార్త వింటావు. నీకు ఈ వీడియో కనిపించడం అనుకోకుండా జరిగింది కాదమ్మా. వారాహి అమ్మ నీతో మాట్లాడాలని పంపిన దివ్య సంకేతం. నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, ఏ సమస్యలో ఉన్నా సరే, ఈరోజు కేవలం ఒక్క నిమిషం నా మాట వినుబిడ్డా. ఇది విన్న క్షణంలోనే నువ్వు శుభవార్త వింటావు. ఇది నీ తల్లి మాట, ఇది నీ తల్లి వాగ్దానం. కాబట్టి ఈ వాగ్దానాన్ని వినే ముందుగా కొత్తగా మన ఛానల్లో ఎవరైనా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే గనక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వీడియో వినే ముందుగా ఒక్కసారి బాగా పరిచయం ఉన్నటువంటి గురువుగారు శ్రీ సాయిబాబా అనుగ్రహంతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. కాంటాక్ట్ నెంబర్ 9347293375. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయిరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయి గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 9347293375. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేసి మీ సమస్యల్ని గురూజీతో పంచుకోండి, పరిష్కారం చూపిస్తారు. ఇక వీడియోలోకి వచ్చేస్తే తల్లి వాగ్దానం. నువ్వు చాలా బాధలు అనుభవించావు కదా. చిన్నప్పటి నుంచి నేను ఎన్నో కష్టాలు అనుభవిస్తున్నాను. ఒక కష్టం తీరింది అనేలోపు ఇంకొక కష్టం నాకు వస్తుంది. ఎంత కష్టపడినా కూడా ఫలితం రావటం లేదని బాధపడుతున్నావు కదా బిడ్డ. ఎంత శ్రమించినా కూడా నాకు విజయాలు రావటం లేదు, నేను అనుకున్నది సాధించడం లేదు, నా లక్ష్యాలను నేను సాధించలేకపోతున్నాను, నేను ఎంత శ్రమించినా కూడా నాకు విజయం అనేది రావటం లేదు, నేను ఎంత ప్రేమించినా కూడా అవతలి వాళ్ళు నన్ను ద్వేషిస్తున్నారు, నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నా కూడా అవతలి వాళ్ళు నిన్ను నిందిస్తూ ఉన్నారు బిడ్డ. నీ మనసు ఒక ఆందోళనతో నిండిపోయింది. నీ కలలు నెరవేరక నువ్వు ఎంతో బాధపడుతున్నావు, ఎంత క్షోభపడుతున్నావో నాకు తెలుసు బిడ్డ.
నువ్వు నిద్రలేని రాత్రులు ఎన్ని గడిపావో నాకు తెలుసు. ఈ క్షణం నువ్వు నా మాట వింటున్నావు కదా, ఈ క్షణం నుండి నీ జీవితంలో అద్భుతం మొదలవుతుంది. కష్టాల వెనుక సుఖాలు వస్తాయి. ఇప్పుడు నీ హృదయంలో ఒక శక్తి నింపబడి ఉంది బిడ్డ. నీ దారిలో కొత్త ద్వారాలు తెరుచుకుంటున్నాయి. నీ అదృష్టం వచ్చే రోజు రానే వచ్చింది. ఇప్పటి వరకు నీకు జరిగిన సమస్యలు అన్నీ నిదానంగా కరిగిపోతాయి. నీకెదురైన కష్టాలు దూది పింజాల్లాగా ఎగిరిపోతాయమ్మా. ఆపదలన్నీ కూడా మటుమాయమైపోతాయి. నువ్వు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న నీ ఒక్కగానొక్క కోరిక నాకు చేరింది. ఈ క్షణం నువ్వు వింటున్నప్పుడు నేను నీ అదృష్టాన్ని తిరగరాస్తున్నాను. కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చో. నీ ముందు బంగారపు కాంతి వచ్చింది చూడు బిడ్డా. నీ తల మీద అమ్మ చెయ్యి ఉంది చూడు. నీకు తోడుగా నేనున్నాను. నీ ప్రతి అడుగు నా రక్షణలో ఉంటుంది. నీ దారిలో శుభాలు వచ్చి చేరుతాయి. ఈ మూడు వాక్యాలు నీ జీవితాన్ని మార్చేస్తాయమ్మా. ఇలా చెప్పు: అమ్మా, నీవు నా పక్కనే ఉన్నావు. నాకు కావలసిన శుభవార్త రాబోతుంది. నా కోరికను, నా సమస్యను నీ పాదాల వద్ద ఉంచాను. ఈ 3 సార్లు చెప్పు బిడ్డ. ఈ మూడు మాటలు పలికిన క్షణంలోనే దైవశక్తి నీ చుట్టూ తిరుగుతుంది. నువ్వు ఈ మాటలు వినగానే నీ ఆత్మ దివ్య తేజస్సుతో నిండిపోతుంది. నీ హృదయం తేలికవుతుంది. నీ దారి సులభతరం అవుతుంది. ఈ వీడియో విన్న 12 గంటల్లో ఏదో ఒక అద్భుతం అనేది నీకు జరగబోతుంది తల్లి. ఎవరి నుండైనా సరే నీకు శుభవార్తలు వింటావు. ఇప్పటి వరకు నువ్వు అనుభవించిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఎన్నో ఏళ్లుగా నువ్వు అనుభవిస్తున్న సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నీ జీవితంలో నువ్వు ఎదుర్కొంటున్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు అనుభవిస్తున్న మానసిక ఆందోళనలు, భయాలు అన్నీ తొలగిపోతాయి. నీకు, నీ కుటుంబానికి ప్రశాంతత వస్తుంది. ఒక శుభ చిహ్నం అనేది నీ కంటపడుతుందమ్మా. ఇది యాదృచ్ఛికం కాదు. ఇది వారాహి అమ్మ పంపినటువంటి సంకేతాలు. నీవు నన్ను నమ్మిన క్షణం నుండి అమ్మ తన రక్షణ వలయంలో ఉంచుకుంటుంది. చివరగా ఈ మాట విను. నువ్వు ఎంత బాధల్లో ఉన్నా సరే, ఎన్ని కష్టాల్లో ఉన్నా సరే, ఎన్ని సమస్యల్లో ఉన్నా కూడా సరే, నువ్వు నీ జీవిత లక్ష్యాలను ఉన్నత శిఖరాలని అధిరోహించాలని, నీ భవిష్యత్తు ఉజ్వలంగా వెలిగేలా చేసేది నేనే తల్లి. నీ తలరాతను నేను రాస్తున్నాను. నీ చెయ్యి నేను ఎప్పటికీ వదలను. నీ కష్టాలు ఎన్నైనా సరే నేను వదలనే వదలను బిడ్డ. ఈరోజు నా మాటలు విన్నావంటే ఇక నీ జీవితంలో మార్పులు మొదలవుతున్నాయి అని అర్థం. నువ్వు నడిచే మార్గంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగింపచేసి శుభాలు కలిగేలా చేస్తాను. నీ అదృష్టపు ద్వారాలు తెరుచుకుంటాయి. నీ కోరికలు నెరవేరుతాయి. నీ సమస్యలు తొలగిపోతాయి. ఇది వారాహి అమ్మ మాట. ఇది నీ తల్లి వాగ్దానం బిడ్డ.
ఇప్పుడు ఒక్కసారి శ్వాస తీసుకో. శ్వాసను నెమ్మదిగా వదులు. నీ శ్వాస మీద దృష్టి పెట్టు. నీ తల్లి శక్తి నీలో ప్రవహిస్తుంది. నువ్వు నడిచే మార్గం కాంతులతో నిండిపోయింది. అదృష్టం నీ దరికి చేరింది. తల్లి నీ కోరిక వింటుంది. నీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. అదృష్టం ఇప్పటి నుండే నీకు కలుగుతుంది. అమ్మ వాగ్దానం ఇచ్చేసింది కదా, ఇక నుంచి నీ జీవితం ఆనందమయమేనమ్మా. నువ్వు ఎన్నడూ కూడా ఇక చింతించనవసరం లేదు. నీ జీవితానికి అమ్మ అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. సంతోషంగా జీవించు. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.